కాకినాడ జిల్లా కరప, కాకినాడ రూరల్ మండలాల టీడీపీ అధ్యక్ష పదవులకు ఆశావహులు పోటీ పడుతున్నారని రూరల్ పరిశీలకుడు కుడిపూడి సత్యబాబు తెలిపారు. రూరల్ కు సంబంధించి రెండు పేర్లు వచ్చాయని అన్నారు. ఇక కరపకు ఎన్నికల ప్రక్రియ చేపడతామని తెలిపారు.
మొత్తం అందరినీ కూడా రూరల్లో ఉన్న నాయకులందరినీ కూడా కాకేయడం జరిగింది. రూరల్ మండల ప్రెసిడెంట్గా రెండు పేర్లు వచ్చినాయి. అలాగే రేపు కరప మండలం కూడా ఇదే విధంగా ఉదయం రేపు కూడా ఇదే పది గంటలకే ఇక్కడ మీటింగ్ జరుగుతుంది కరప మండలం కూడా. అందులో కూడా పేర్లు తీసుకుంటాం. ఆ పేర్లు ఈ పేర్లు కూడా కలిపి మన సత్యబాబు గారు కో కోఆర్డినేటర్, అలాగే కో కోఆర్డినేటర్ మన కటకంశెట్టి ప్రభాకర్, అలాగే ఎన్నికల అబ్జర్వర్గా రెడ్డి గారు, రాజు గారు, నేను అందరూ కలిసి కూర్చొని వీలైనంత మట్టికి పరిష్కారం అయ్యే విధంగా ఏకగ్రీవంగా వచ్చేలాగా మా ప్రయత్నం మేము చేస్తాం. ఎందుకంటే వచ్చిన రెండు పేర్లే కాబట్టి ఒకరికి మండల ప్రెసిడెంట్ ఇచ్చి ఇంకొకరికి జిల్లాలో ఏదో మంచి పోస్ట్ ఇచ్చేలాగా మాట్లాడే విధంగా చెప్పి ఒప్పించి రేపు కరప మండలం కూడా అయిన తర్వాత రేపు మధ్యాహ్నం నుంచి మళ్ళా సత్యబాబు గారు, మన ప్రభాకర్ గారు ఎన్నికల అబ్జర్వర్గా వచ్చిన వీళ్ళ ఆధ్వర్యంలో కూర్చోబెట్టి వీలైనంత మట్టికి ఏకగ్రీవంగా ఒక పేరే వచ్చేలాగా చూసి రెండు పేర్లు మా కరప రూరల్ కూడా అయ్యి రెండు మండల ప్రెసిడెంట్ కూడా ఏకగ్రీవంగా అయ్యే విధంగా మా వంతు మేము ప్రయత్నం చేస్తామండి. ఎందుకంటే పది మంది.